ఈ రోజు గుత్తి వంకాయ కర్రీ చేసుకుందామండి. దాని గురించి అర కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను. కొంచెం డిఫరెన్స్ గా చేసుకుందామండి ఈ గుత్తి వంకాయ. ఒక ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ సైజు కట్ చేసి పెట్టాను. కొంచెం అల్లం ముక్కలు కట్ చేశాను. కొంచెం వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను. కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. రెండు టమాటాలు తీసుకున్నాను. రెండు విలాచి తీసుకున్నాను. కొంచెం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, కొంచెం జాపత్రి, కొంచెం బిర్యానీ పువ్వు తీసుకున్నానండి. ఇవన్నీ మనం ఆయిల్లో వేపుకొని కొంచెం మిక్సీ పట్టుకోవాలండి గ్రేవీకి. ఇంకోండి, కళాయి పొయ్యి మీద పెట్టి మూడు స్పూన్లు నూనె వేసానండి. ఈ మనం తీసుకున్న మసాలాలు మొత్తం ఇందులోనే వేసేస్తున్నానండి. అలాగే అల్లం కూడా వేసేసుకోవాలండి, అవి కూడా వేసేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి ఆయిల్లోనే. వేసేసి కొంచెం బాగా లైట్ గా వేపుకోవాలండి. ఈ కొంచెం కలర్ వచ్చేలాగా వేపుకోవాలండి. కొంచెం వేగే కదండి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు వేసేద్దాం. టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం ఇలా కలుపుకొని మగ్గాలండి. కొంచెం మగ్గితే మిక్సీ పట్టుకోవాలి. ఈ వంకాయలు ఇలాగా నాలుగు వైపులు వచ్చేలా కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలాగా గుత్తి వంకాయ అంటే ఇలాగే కదా చేసుకుంటాం. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు ఈ అన్ని కాయలు ఇలాగే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గితే చాలండి. ఈ మనం వేరే ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాము. ఇంకోండి, ప్లేట్లో తీసేస్తున్నాను. ఇలాగే మగ్గితే చాలు, ఎక్కువ మగ్గ అవసరం ఏమి లేదు. ఇంకోండి, ఇందాక మనం ఉల్లిపాయ ముక్కలు వేపుకున్నాం కదా, అదే కళాయిలో ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే నేను ఇప్పుడు ఈ వంకాయలు కూడా వేసేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసేసుకొని కొంచెం వేగాలి. ఈ లోపల మనం అది మసాలా వేపి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకుందాం. ఇంకోండి, ఇలాగ వేసుకున్నాం కదా, మూత పెడుతున్నాను. కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి. తర్వాత ఉన్నది వేసుకుందాం మళ్ళీ. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఇలా పైన వేసేసుకుందాం. కరివేపాకు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని మూత పెడతానండి. ఇంకోండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఒక స్పూన్ కారం వేసాను. కొంచెం సాల్ట్ అందులో వేసుకున్నాం కాబట్టి ఇందులో కూడా కొంచెం వేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టాలండి. ఇది కూడా కొంచెం కలుపుకుందామండి. ఇలాగా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చూడండి, రెండు నిమిషాలు వేగాయి కదా. ఇప్పుడు ఈ మసాలా మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ మసాలా కూడా నేను వేసేస్తున్నాను ఇందులోనే.
మసాలా కూడా వేసేసుకున్నాం కదా, ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టాలి. ఆల్రెడీ ఇది మనం ఆయిల్లో మగ్గిచ్చేసుకున్నాం కాబట్టి ఎక్కువ ఏగ అవసరం అయితే లేదండి. ఇలా కలుపుకున్నాం కదా, కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇంకోండి రెండు నిమిషాలు వేగింది కదా, ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఇలా కలిపేసి మొత్తం మసాలా అంతా పట్టేసింది కదా. ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందాం ఐదు నిమిషాలు. కొంచెం గరం మసాలా కూడా వేస్తున్నానండి. ఒక అర చెంచా గరం మసాలా వేస్తున్నాను. ఇంకోండి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేస్తా. ఇంకోండి రెండు నిమిషాలు అనుకున్నాం కదా, చూడండి గ్రేవీ దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందాము. ఇంకోండి ఇంకా అయిపోయింది, స్టవ్ ఆపేసుకుందాం. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా వచ్చిందో. ఇలా చేసుకుంటే మాత్రం ఈ గుత్తి వంకాయ టేస్ట్ మాత్రం చాలా బాగుంటదండి. రాగి సంగటికి కానీ, పులకకు కానీ, వైట్ రైస్కి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటది. వేసుకొని తినడానికి ఈ గ్రేవీ ఉంటది కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాకపోతే ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. ఇలాగా కొంచెం డిఫరెన్స్ గా చేశాను కదా, ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటది అన్నది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటది.